ప్రాచీనుల కాలం నుండి కొలిచిన భక్తులకు కొంగు బంగారం చేస్తున్న రుద్రేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. మరోవైపు రుద్రేశ్వరుని దర్శనానికి విచ్చేసే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా ఆలయ కమిటీ సభ్యులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలోని రుద్రేశ్వర ఆలయంలో రుద్రేశ్వరునికి వేద పండితులు సంతతధార అభిషేకం నిర్వహించారు. ఆ తర్వాత లింగోద్భవ కాలంలో శివపార్వతుల కళ్యాణం కన్నుల పండుగ జరిపించారు. అనంతరం రుద్రేశ్వరుడికి సహస్ర ఘటాభిషేకం వేద పండితులు శశిధర్ శర్మ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ అనంతుల శ్యామ్మోహన్ మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి ఎప్పటికప్పుడు సహకరిస్తున్న ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులకు, వేద పండితులు శశిధర్ శర్మకు, గ్రామస్తులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే పరిసర ప్రాంత గ్రామాల రైతులు, ప్రజలు పాడి పంటలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థించినట్టు పూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వహించినట్టు తెలిపారు. అంతకుముందు మండల జెడ్పీటీసీ అనంతుల అశ్విని ప్రశాంత్ తమ సొంత ఖర్చులతో ఆలయానికి విచ్చేసిన భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగ గ్రామంలోని విజయదుర్గ సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగాయి. ఆలయ నిర్వాహకులు డాక్టర్ చెప్పెల హరినాథ్ శర్మ ఆధ్వర్యంలో స్వామివారికి విశేష ఫలరస పంచామృతాలతో అభిషేకం నిర్వహించారు. మహాశివరాత్రి సందర్భంగా ఆలయం వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించగా స్వామిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. ఉత్సవాల భాగంగా మూడవ రోజు మల్లికార్జున స్వామికి నిర్వహించిన పెద్దపట్నం అగ్నిగుండాల కార్యక్రమం వైభవంగా సాగింది. ఒగ్గు కళాకారుల డప్పు చప్పుళ్లు, శివసత్తుల పూనకాలతో ఆలయ ప్రాంగణం హోరెత్తిపోయింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా ఆలయ ఉత్సవ కమిటీ అన్ని ఏర్పాట్లు చేసింది. అనంతరం నిర్వాహకులు భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు.
సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం ఇబ్రహీంనగర్ గ్రామంలోని కోటేశ్వర ఆలయంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించినట్లు మాజీ ఎంపీటీసీ కొంటయ్య తెలిపారు. ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని భగవంతుని ప్రార్థించినట్లు తెలిపారు. ఆలయానికి భక్తులు భారీగా తరలిరాగా వారికి ఇబ్బందులు తలెత్తకుండా పూర్తి ఏర్పాట్లు చేశామన్నారు. సుమారు నాలుగు వేల మంది భక్తులకు అన్నదానం నిర్వహించామని, ఇందుకు సహకరించిన దాతలకు ధన్యవాదాలు తెలియజేశారు.
మండలంలోని ఇబ్రహీం నగర్ గ్రామంలో చాలా పురాతన దేవాలయం త్రికుటేశ్వరాలయం. ఈ దేవాలయంలో మహాశివరాత్రి సందర్భంగా ఉత్సవాలు జరుగుతున్నాయి. మొదటి రోజు నాడు గణపతి పూజ, స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం జరిగింది. మరియు మధ్యాహ్నం పన్నెండు గంటలకు శివపార్వతుల కళ్యాణ మహోత్సవం కూడా చాలా వైభవోపేతంగా జరిగింది. రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ కాలంలో స్వామివారికి విశేష అభిషేక కార్యక్రమాలు కూడా జరిగినాయి. మరియు శనివారం రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది. కార్యక్రమంలో పాల్గొనేటువంటి భక్తులందరూ కూడా ఆ స్వామివారి యొక్క కృపా కటాక్షాలు కలగాలని మనస్ఫూర్తిగా ఆ పార్వతీ రాజరాజేశ్వర స్వామిని మనసారా కోరుచున్నాము.
చిన్నకోడూరు మండలం ఇబ్రాహీం నగర్ గ్రామం. ఈ మా శివుని గుళ్ళు రెండు ఉన్నాయి ఇబ్రాహీం నగర్లో. ఒకటి రాజన్న గుడి, ఒకటి ఇది త్రికూటేశ్వర ఆలయం అని మాకు వెనకట పెద్దలు కాకతీయ కాలంలో కట్టిన గుళ్ళు ఇవి. ఏడు వందల పెద్దలు అంటారు, ఏడు వందల సంవత్సరాల క్రితము నిర్మించిన గుళ్ళు అని చెప్పినారు. మేము అందరం కలిసికట్టుగా గుళ్ళను డెవలప్ చేసుకొని మేము ప్రతి ఏటా శివరాత్రికి రాజన్న గుడి కాడ మొదలు ఒకనాడు ఒక రోజు ముందు, ఒక్క పొద్దుల కంటే ఒక రోజు ముందు మేము అక్కడ అన్నదానం చేసుకుంటాము. అక్కడ ఆడికేలి తెల్లారి ఇక్కడ శివరాత్రి నాడు త్రికూటేశ్వర ఆలయంలో కళ్యాణం చేసి తెల్లారి ఒక్క పొద్దులు విడిచిన నాడు ఇక్కడ అన్న అన్నదాన సందర్భం చేసి మా గ్రామాన్ని మేము అందరి తరఫున మేము అంతా మంచి మాకు భగవంతుడు మంచి అన్ని దీవెనలు ఇస్తుండు. మేము అదే విధంగా మేము భగవంతులను కూడా మేము కొలుచుకుంటున్నాము.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రామక్కపేట శ్రీ ఉమామహేశ్వర దేవాలయంలో శివరాత్రి సందర్భంగా గ్రామంలో అన్నదాన వితరణ చేశారు. ఈ సందర్భంగా దేవాలయ కమిటీ సభ్యులు పిఎస్ఎస్ డైరెక్టర్ గజబింకర్ బాలరాజు మాట్లాడారు. ఎంతో పురాతన చరిత్ర కలిగిన దేవాలయానికి సేవలు చేయటం సంతోషంగా ఉందన్నారు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజున దేవాలయం వద్ద గ్రామస్తుల సహకారంతో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఈ రోజు అన్నదాన వితరణ కార్యక్రమానికి సహకరించిన దాతలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఆ దేవుని ఆశీస్సులతో రానున్న రోజుల్లో కూడా ఇలాగే మరిన్ని చేపడతామన్నారు. అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేసిన గ్రామస్తులకు, దాతలకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో దేవాలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు, మాజీ సర్పంచ్ చింతల పద్మా ప్రభాకర్, ఎంపీటీసీ శోభాస్వామి పాల్గొన్నారు.
నిన్న జరిగినటువంటి శివరాత్రి పర్వదినం సందర్భంగా శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవస్థానం రామక్కపేట వద్ద అన్నదాన వితరణ, ప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. దీన్ని గ్రామ ప్రజలు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు చాలా పెద్ద ఎత్తున వచ్చి అన్న ప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినారు. స్వామివారి ఆశీస్సులు కూడా తీసుకుంటా ఉన్నారు. వారందరికీ శ్రీ స్వామివారు ఉమామహేశ్వరుడు ఎల్లవేళలా సుఖ సంతోషాలు, ధనము ధాన్యము అభివృద్ధి ఇవ్వాలని చెప్పేసి చెప్పి కోరుకుంటా ఉన్నాం.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని అన్ని గ్రామాల్లో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. శైవ క్షేత్రాల్లో ప్రత్యేక పూజలు, శివపార్వతుల కళ్యాణం నిర్వహించారు. దుబ్బాక శివమార్కండేయ దేవాలయంలో భక్తులు పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలను పట్టణ పురవీధుల గుండా ఊరేగించి దేవాలయంలో కళ్యాణం నిర్వహించారు. మహిళలు స్వామివారికి హారతులు ఇచ్చి ఘనంగా స్వాగతం పలికారు. నీలకంఠేశ్వర ఆలయంలో స్వామివారిని దర్శించుకోవటానికి భక్తులు భారీగా తరలివచ్చారు. మహిళలు ఆలయ ప్రాంగణంలో దీపాలు వెలిగించి మొక్కులు చెల్లించుకున్నారు. కాగా మహాశివరాత్రి సందర్భంగా భక్తులు ఉపవాసం విరమించటానికి మార్కెట్లో పండ్ల దుకాణాలు జనాలతో కిటకిటలాడాయి.